మనం ఫ్రంట్ పార్ట్ కొలతలు పెడతాం కాబట్టి మనకి ఫ్రంట్ పార్ట్ ఈజీగా అయిపోతుంది. బ్యాక్ పార్ట్ పరిస్తే చాలు. చూడండి ఫ్రెండ్స్, కటింగ్ అయితే ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోతుంది. ఈ క్లాత్ పైది మనకి బ్యాక్ పార్ట్ జరగకుండా ఉండాలంటే కొత్తగా నేర్చుకునేటప్పుడు పిన్ ఏదన్నా పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి క్రాస్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో లైట్గా తీసేసాను. మళ్ళీ ఒకసారి క్రాస్ తీసిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకుంటే బాగుంటుందని మళ్ళీ చెక్ చేస్తున్నాను. ఇట్లా ఒకసారి మళ్ళీ కొలతలన్నీ చూసుకోవాలి. చూడండి, కరెక్ట్గా వచ్చినాయి అనమాట. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో ఫిల్టర్లు వేసుకోవాలి కదా, అక్కడ డాట్లు పెట్టేసుకుంటున్నాను. ఇవైతే షేప్ పట్టీలు.